హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సుబ్బారెడ్డి. ఈరోజు ట్రై మెథడ్స్లో భాగంగా మరొక టాపిక్తో మీ ముందుకు వచ్చాను. ముందుగా మనకి 3000 మంది సబ్స్క్రైబర్ని అందించినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. అండ్ మీకు ఏదైనా డౌట్లు ఉంటే వీడియో కామెంట్లో కానీ మన యొక్క వాట్సాప్ ఛానల్ లింక్ అనేది మన వీడియో డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. దాంట్లో జాయిన్ అయ్యి మీకున్న డౌట్లని అడిగితే దాంట్లో అయితే మీకు పరిష్కారం అనేది చెప్పడం అయితే జరుగుతుంది. ఇప్పుడు పూర్వపు కామెంట్లు కొన్ని చూశాను. కొంతమంది మేము ఓల్డ్ డిఎస్సి రాసాం, అప్పుడు వేరే మెథడాలజీ చదివాం, ఇప్పుడు ఏ మెథడాలజీ చదవాలంటున్నారు. మనకి ఓల్డ్ మెథడాలజీ 2014కి ముందు టెక్స్ట్ బుక్లు ఉండేవి అఫీషియల్గా. తర్వాత 2015 నుంచి మనకైతే టెక్స్ట్ బుక్లు అయితే మారటం జరిగింది. అప్పుడు డ్రాఫ్ట్ కాపీలు అనేవి రావటం జరిగింది. ఈ రెండింటిని కలిపి చదివితే మీరు కొత్తగా చదవాల్సిన పని అయితే ఏమి లేదు. రెండింటిని కలిపి చదివితే కొత్తగా చదవాల్సిన మెథడాలజీ అనేది ఏమీ లేదు. ఆ డ్రాఫ్ట్ కాపీలని అఫీషియల్ కాపీలుగా మనకి తెలుగు అకాడమీ వాళ్ళు టెక్స్ట్ బుక్లుగా మనకి ప్రచురించారనమాట. లాస్ట్ డిఎస్సిలో కూడా సేమ్ ప్యాటర్న్ ఇచ్చాడు. మెథడాలజీ అనేది మనకి 2014కి ముందున్న సిలబస్ 2015-17 బ్యాచ్ నుంచి మారిన సిలబస్ని రెండింటిని కలిపి మనకి లాస్ట్ డిఎస్సిలో మనకి మెథడాలజీలో క్వశ్చన్లు అయితే అడగటం జరిగింది. ఇప్పుడు ఈ వీడియోలో భాగంగా ఇప్పుడు ఎడ్గార్ డేల్ అనుభవాల శంకువు, ఎడ్గార్ డేల్ అనుభవాల శంకువు, ఎడ్గార్ డేల్ అనే శాస్త్రవేత్త మొత్తం మనకి బోధనోపకరణాలని 11 రకాలుగా విభజించడం జరిగింది. టిఎల్ఎంని 11 రకాలుగా విభజించడం జరిగింది. ఆయన 11 రకాలుగా విభజించి ఈ టిఎల్ఎంని ఒక శంకువులో కోన్లో మనకి ఆయన ఒక వర్గాల వారీగా కింద నుంచి పైకి అయితే వాటిని నిర్మించడం జరిగింది శంకువులో. ఇక్కడ శంకు ఆధార భాగం లేదా బేస్లో ఉన్న వాటికి ఎక్కువగా ప్రత్యక్షం మూర్తం ఎక్కువగా ఉంటుందన్నమాట. మూర్తం అనేది ఎక్కువగా ఉంటుంది. శంకు శీర్ష భాగం అనేది ఉన్న ఈ వర్గీకరణలో ఉన్నటువంటి శాబ్దిక చిహ్నాలకి అమూర్తం అంటే అవి ఎక్కువగా ఎవరికి తెలియకుండా ఉంటాయన్నమాట. అది ఇక్కడ ఎడ్గార్ డేల్ అనే శాస్త్రవేత్త మనకి మొత్తం టిఎల్ఎంని 11 రకాలుగా విభజించి ఒక శంకులో భద్రపరిచాడు లేదా దాన్ని ఒక శంకుగా నిర్మించాడు. ఆ 11టిని మనం తెలుసుకుందాం. ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్. లాస్ట్ టెట్లో ఎక్కడైనా మ్యాక్సిమం ఒక బిట్టు బోధనోపకరణాల నుంచి ఫస్ట్ బిట్ ఎక్కడి నుంచి ఎగ్జామినర్ ఇస్తాడంటే ముందుగా ఎడ్గార్ డేల్ నుంచే ఇస్తాడు. తర్వాతే మన కోబిన్ పరిశోధన కానీ హంటర్ స్కోర్ కార్డు కానీ అవి తర్వాత. First choice is Edgar Dale. అందుకని మీరు ఖచ్చితంగా దీని గురించి పర్ఫెక్ట్గా తెలుసుకోవాలన్నమాట. పర్ఫెక్ట్గా తెలుసుకోవాలి. ఈయన ఎడ్గార్ డేల్ అనే శాస్త్రవేత్త ఒక బుక్ను రాశాడు. అదే దృశ్య శ్రవణ పద్ధతులు. దృశ్య శ్రవణ పద్ధతుల గ్రంథ రచయిత ఎవరయ్యా అంటే ఎడ్గార్ డేల్. దృశ్య శ్రవణ పద్ధతుల గ్రంథ రచయిత ఎవరు అంటే ఎడ్గార్ డేల్. ఇప్పుడు ఎడ్గార్ డేల్ అనుభవాల శంకువులోకి వెళ్ళిపోదాం. ఫస్ట్గా బేస్ నుంచి మనం అప్కొద్దాం. బేస్ నుంచి అప్కొద్దాం. బేస్లో మనకి మూర్తం అంటే తెలిసిన విషయాలు ఎక్కువగా ఉంటాయి. తెలిసిన విషయాలు ప్రత్యక్షంగా చేసే పనులు బేస్లో ఉంటాయి అన్నమాట. ఇక్కడ పరోక్షంగా చేసే పనులు మనకి ఇక్కడ శీర్ష భాగంలో అయితే ఉండటం జరుగుతుంది. ప్రత్యక్ష ప్రాయోజిత అనుభవాలు. ప్రత్యక్ష ప్రాయోజిత అనుభవాలు మనం ఎక్కడికైనా వెళ్ళి ఒక వానపాము గురించి అయితే మనం పొలంలో చూసి దాని గురించి వానపాము ఎలా ఉంటుంది, అది ఎలా పాకుతుంది, ఎక్కడ ఉంటుంది అనేది తెలుసుకునే అనుభవాన్ని ప్రత్యక్ష ప్రాయోజిత అనుభవాలు అంటాం. నెక్స్ట్ ఇక్కడ కల్పిత అనుభవాలు. కల్పిత అనుభవాలు ఇప్పుడు మనం చాలా సినిమాల్లో చూస్తాం, తాజ్మహల్ సెట్టింగ్ వేస్తారనమాట. తాజ్మహల్ సెట్టింగ్ వేస్తారు. తాజ్మహల్ దగ్గరికి వెళ్తే అక్కడ చాలామంది టూరిస్టులు ఉంటారు, వాళ్ళందరికీ ఆటంకం కలుగుతుందని వాళ్ళు సెట్టింగ్ వేస్తారు. అది అంటే వాళ్ళు ఒక కల్పించారు సెట్టింగులు. దీనికి ఇంపార్టెంట్, దీనికి ఎగ్జాంపుల్ వచ్చేసరికి సెట్టింగులు అనమాట. సెట్టింగులు ఇది కల్పిత అనుభవాలకి సెట్టింగ్లు అంటే సెట్టింగ్ వేసి వాళ్ళు ఒక కల్పిస్తారు, ఒక అనుభవాన్ని కల్పిస్తారు అనమాట. నెక్స్ట్ నాటకీకరణలు. నెక్స్ట్ నాటకీకరణలు ఒక పాఠ్యాంశంలోని కానీ ఏదైనా ఒక కథలోని కొంత భాగాన్ని నాటకంగా చేయటం, నటన చేసి నాటకంగా మార్చటం నాటకీకరణలు. ప్రదర్శనలు, దీనికి ఇంకో పేరు ఎగ్జిబిషన్స్. ఎగ్జిబిషన్స్ ప్రదర్శనలు. కొన్ని వస్తువులని మనం తయారు చేసి ప్రదర్శించటం. సైన్స్లో మనం సైన్స్ సంబంధించినటువంటి ప్రాజెక్ట్ చేసి మనం ప్రదర్శించడం ఈ ప్రదర్శనల కిందకి వస్తుంది. చాలా మన సైన్స్ ప్రాజెక్ట్స్ మనకి చాలా స్కూల్లో జరుగుతుంటాయి, దానికి సంబంధించినవి ప్రదర్శనలు, సైన్స్ ఎగ్జిబిషన్స్. ఓకే, నెక్స్ట్ క్షేత్ర పర్యటనలు. నెక్స్ట్ క్షేత్ర పర్యటనలు మనం ఏదైనా ఒక దాని గురించి తెలుసుకోవటానికి దాని దగ్గరకు వెళ్ళి చూడటం అనమాట. ఇప్పుడు పోస్ట్ ఆఫీస్కి యొక్క పని చేయు వేళలు, లేకపోతే పోస్ట్ ఆఫీస్ ఎలా పనిచేస్తుంది దాని గురించి తెలుసుకోవడానికి మనం పిల్లలతో పాటు మనం వెళ్ళి పోస్ట్ ఆఫీస్ అంటే ఎలా ఉంటుందో, అక్కడ ఎవరెవరు ఉంటారు, ఏమేం పనులు అనేవి జరుగుతాయి అనేది మనం పిల్లలకి చెప్పటం, అదే క్షేత్ర పర్యటన, పోస్ట్ ఆఫీస్ లేదా పోలీస్ స్టేషన్ ఇలా. నెక్స్ట్ ప్రదర్శితాలు. ఇక్కడ ప్రదర్శితాలు వీటిని ఎగ్జిబిట్స్ అంటాం. ఎగ్జిబిట్స్ ఇక్కడ ప్రదర్శనలు అంటే ఎగ్జిబిషన్స్, చాలా ప్రాజెక్ట్స్ యొక్క సమూహం. కానీ ఇక్కడ ప్రదర్శితాలు ఒకటే, ఏదైనా ఒకటే, ఒక ఎగ్జిబిట్. ప్రదర్శనలో ఒక ప్రాజెక్ట్ని మనం ఎగ్జిబిట్ అంటాం, ఒక ప్రాజెక్ట్ని ఎగ్జిబిట్ అంటాం. ఇప్పుడు న్యూటన్ మూడో గమన నియమాన్ని మనం తెలుసుకోవడానికి ఒక రాకెట్ ప్రయోగం అనేది చేస్తాం. ఒక బాటిల్లో నీళ్ళు పోసి దాంట్లో ఎక్కువగా గాలిని నింపి, అంటే ప్రెజర్తో గాలిని నింపి దాన్ని మనం చేస్తాం. అదే ఒక ఎగ్జిబిట్, అది ఒక ఎగ్జిబిట్ అనమాట. అది ప్రదర్శితాలు. ఈ ప్రదర్శితాలు అనేది ఎడ్గార్ డేల్ అనుభవాల శంకులో మనకి ఇక్కడ ప్రత్యక్షానికి పరోక్షానికి రెండిటికి ప్రాతినిధ్యం వహిస్తుంది అనమాట. మధ్యలో ఉంటుంది ఇది. ఇక్కడ మూర్తానికి అమూర్తానికి రెండిటికి ప్రాతినిధ్యం అనేది వహిస్తుంది. ఇక్కడ ఎగ్జామినర్ ఒక క్వశ్చన్ అడుగుతారు, ఎడ్గార్ డేల్ అనుభవాల శంకువులో మూర్తానికి మరియు అమూర్తానికి రెండిటికి సమానంగా ప్రాతినిధ్యం వహించే బోధనోపకరణం ఏంటి, బోధనోపకరణం లేదా అంశం ఏంటి? అప్పుడు మీరు ప్రదర్శితాలు అని గుర్తుపెట్టాలి. అందుకే నేను ఇక్కడ రెడ్ కలర్తో అయితే రాయటం జరిగింది. నెక్స్ట్ దూరదర్శన్. నెక్స్ట్ దూరదర్శన్. దూరదర్శన్ అంటే మనకు తెలుసు టీవీ. దూరదర్శన్ అంటే టీవీ. టీవీలో అంశాలు చూసి నేర్చుకోవటం అనమాట. టీవీలో రకరకాల అంశాలు అనేవి వస్తాయి అన్నమాట, రకరకాల కార్యక్రమాలు వస్తాయి. నెక్స్ట్ సినిమా. సినిమా తెరపైన మనం సినిమా చూడటం, సినిమా తెరపైన సినిమా చూడటం. రేడియో. రేడియో ఇంతకుముందు పూర్వకాలంలో ఉండేది, ఇప్పుడు ప్రస్తుతానికి ఫోన్లో FM radio వస్తుంది, కానీ మామూలు రేడియోలో అయితే ఎక్కడా కనపడట్లేదు. ఆ రేడియోకి కూడా ఈయన స్థానం కల్పించడం అనేది జరిగింది ఎడ్గార్ డేల్ శంకులు. నెక్స్ట్ దృశ్య సాంకేతికాలు, వీటికి మరో పేరే ఫొటోస్ అనమాట. దృశ్య సాంకేతికాలు అంటే ఫోటోలు, ఫోటోలు అనమాట. ఈ ఫోటోలు ఒక దృశ్యం, ఒక ఫోటోలు, ఇంకా కొన్ని సంకేతాలు. మనకి రోడ్డు పక్కన ఎక్కడైనా మలుపులు ఉన్నప్పుడు ఒక సంకేతాలు ఉంటుంది అనమాట. సంకేతాలు ఇట్లా మలుపు ఉన్నట్లుగా ఒక సంకేతం అయితే ఉంటుంది. నెక్స్ట్ శాబ్దిక చిహ్నాలు, ఇవి మిమిక్రీ సౌండ్స్, ఇంకా కొన్ని కొటేషన్స్, అవి మిమిక్రీ సౌండ్స్, కొన్ని కొటేషన్స్, వీటికి రూపం ఉండదు, అందుకే శాబ్దిక చిహ్నాలు అని అన్నాం, శాబ్దిక చిహ్నాలు. ఇక్కడ ఎడ్గార్ డేల్ అనుభవాల శంకులో మనం ఇక్కడ బేస్ నుంచి అప్కెళ్ళే కొంది ముహూర్తం అనేది తగ్గిపోతుంది, ముహూర్తం అనేది తగ్గిపోతుంది. ఈ బిట్ టెట్లో ఇచ్చాడు, లాస్ట్ టెట్స్లో ఇచ్చాడు చాలా పేపర్లలో. ఎందుకు? ఎడ్గార్ డేల్ అనుభవాల శంకులో ముహూర్తం ఆధార భాగం నుంచి పైకి వెళ్ళే కొంది, శీర్ష భాగానికి వెళ్ళే కొంది ఏమవుతుంది? తగ్గుతుంది, పెరుగుతుంది, లేకపోతే తగ్గి పెరుగుతుంది, అలా అనమాట. నెక్స్ట్ ఎడ్గార్ డేల్ అనుభవాల శంకువులో శీర్ష భాగం నుంచి ఆధార భాగం వచ్చే కొంది ముహూర్తం అనేది పెరుగుతుంది, ముహూర్తం అనేది పెరుగుతుంది, అమూర్తం అనేది తగ్గుతుంది. ఎడ్గార్ డేల్ అనుభవాల శంకువులో ఆధార భాగం నుంచి శీర్ష భాగంకి వెళ్ళే కొంది అమూర్తం పెరుగుతుంది. ఏం పెరుగుతుంది? అమూర్తం అనేది పెరుగుతుంది. ఇక్కడ ఎడ్గార్ డేల్ అనుభవాల శంకులో ప్రత్యక్షం అనేది ఎక్కడ, ప్రత్యక్ష అనుభవాలు ఎక్కడ ఉంటాయంటే ఆధార భాగంలో ఉంటాయి. ప్రత్యక్షం ముహూర్తం, ప్రత్యక్షం ముహూర్తం, ఈ రెండు ఒకటే మీనింగ్ అనమాట, ప్రత్యక్షం ముహూర్తం. ఇక్కడ ఎడ్గార్ డేల్ అనుభవాల శంకులో పరోక్ష అంశాలని ఆయన ఎక్కడ ఉంచారంటే శీర్ష భాగంలో ఉంచారు. ఎక్కడ ఉంచారు? శీర్ష భాగంలో ఉంచారు అని గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ ఈ ఎడ్గార్ డేల్ అనుభవాల శంకులో 11 ఉన్నాయని చెప్పారు సార్, మీరు మరి వీటిని ఎట్లా గుర్తుంచుకోవాలంటే దీనికోసం నేను ఒక కోడ్ని అయితే తయారు చేశాను. అదే ఈ కోడ్ అనేది శీర్ష భాగం నుంచి ఆధార భాగంకైతే ఇచ్చాను. శీర్ష భాగం నుంచి ఆధార భాగం, శీర్ష భాగం నుంచి ఆధార భాగంకి అయితే ఇచ్చాను. అది గుర్తు పెట్టుకోవాలి, మీరు గుర్తు పెట్టుకోవాలి. ఇక్కడ వచ్చేసి SD card, ఇంతకుముందు మనకి మెమొరీ కార్డులు ఉండేవి, ఇప్పుడు ఫోన్లోనే స్టోరేజ్ ఎక్కువ వస్తుంది. SD card are city కేబుల్లో పవన్ కళ్యాణ్ గారి ప్రదర్శనలు నాకు ప్రత్యక్షంగా చూడటం ఇష్టం అన్నమాట. చాలా సింపుల్గా 2-3 సార్లు మీరు ప్రాక్టీస్ చేయండి. SD card are city కేబుల్లో పవన్ కళ్యాణ్ గారి ప్రదర్శనలు నాకు ప్రత్యక్షంగా చూడటం ఇష్టం. ఇక్కడ చిన్న రిమైండర్, ఇక్కడ కు దగ్గర క, కు దగ్గర క, ఓకేనా? అది పెద్ద ఇబ్బంది కాదు. SD card are city కేబుల్లో పవన్ కళ్యాణ్ గారి ప్రదర్శనలు నాకు ప్రత్యక్షంగా చూడటం ఇష్టం అన్నమాట. ఇది కోడ్. ఇక్కడ చూడండి, ఎస్ అంటే శాబ్దిక చిహ్నాలు, ఎస్ అంటే శాబ్దిక చిహ్నాలు. డి దృశ్య సాంకేతికాలు, దృశ్య సాంకేతికాలు. నెక్స్ట్ are అంటే రేడియో, are అంటే రేడియో. సి అంటే సినిమా, సి అంటే సినిమా. టీ అంటే TV or Doordarshan, TV or Doordarshan. P అంటే ప్రదర్శితాలు, పి అంటే ప్రదర్శితాలు. ఓకే, నెక్స్ట్ కేఎస్ అంటే క్షేత్ర పర్యటనలు, క్షేత్ర పర్యటనలు. ఇక్కడ 3 రకాలైన ప్రాలు వచ్చాయి, అందుకని నేను మూడిటికి 3 రకాలుగా చెప్పాను. అది గుర్తుంచుకోవాలి, అది గుర్తుంచుకోవాలి, చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇక్కడ ప్రదర్శితాలు అనేవి మూర్తానికి అమూర్తానికి రెండిటికి లింక్ అయి ఉంటాయి, రెండిటికి సమాన లో ఉంటాయి అన్నమాట, మధ్యలో ఉంటాయి. ఇక్కడ ప్రదర్శనలు, ప్రదర్శనలు, నా నాటకీకరణలు, నాటకీకరణలు. నెక్స్ట్ ఇక్కడ కల్పిత అనుభవాలు, కల్పిత అనుభవాలు. నెక్స్ట్ ఇక్కడ ప్రత్యక్ష ప్రాయోజిత అనుభవాలు అన్నమాట. ఇది ఎడ్గార్ డేల్ అనుభవాల శంకువులో. ఇంకా నెక్స్ట్ టీఎల్ఎంలో ఉన్న మిగతా టాపిక్లు కూడా మనం ముందు ముందు వీడియోలో చూద్దాం. మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. మరియు మనం ఈ MS tutorial ద్వారా మీకు ఆన్లైన్ తరగతులు అనేవి అందించడం జరుగుతుంది. నెక్స్ట్ మిగతా క్లాసులు కూడా త్వరలో స్టార్ట్ అవుతున్నాయి. మనం డిఎస్సి కోసం మన MS tutorial మీకు ఏదైనా అవసరం ఉంటే ఈ కామెంట్ బాక్స్లో మీ కామెంట్ని అయితే వదిలివేయండి. Thank you friends, thank you for watching.